Hi friends, welcome back to our channel Himasailaja homely tips and vlogs. So ఈరోజు వ్లాగ్ అండేసి ఇది థర్స్డే రోజు అనమాట, గురువారం రోజు వ్లాగ్. పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత నేను నిదానంగా అయితే వర్క్ అంతా చేసేసుకున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, పిల్లలకు సంబంధించిన లంచ్ అన్నీ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను. బట్ ఆ తర్వాత ఉండే వర్క్ చాలా ఉందన్నమాట నాకు. ఇక్కడ వచ్చేసి నేను నూనె క్యాన్ అనేది నీట్గా వాష్ చేసేసాను, ఎందుకంటే ఆయిల్ తీసుకొచ్చుకోవాలని చెప్పేసి, ఎప్పుడైనా మా వారికి ఎప్పుడు కుదిరితే అప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకోవచ్చు అని చెప్పేసి ఆయిల్ can అయితే నీట్గా క్లీన్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి అంట్లు ఉన్నాయన్నమాట, మార్నింగ్ టిఫిన్ చేసుకున్నవి. సో అవన్నీ నీట్గా కడిగేసాను. అండ్ ఆల్రెడీ బట్టలు అనేది నానబెట్టేసుకున్నాను అనమాట. సో ఆ బట్టలు అయితే ఉతికేస్తూ ఉన్నాను. అండ్ నేను చాలా నిదానంగా చేసేసుకున్నాను ఆ రోజైతే పని, ఎందుకంటే ఆ రోజు సాయంత్రం గుడికి వెళ్ళాలి అని చెప్పేసి, ఇక గుడికి వెళ్ళే ముందు ఫ్రెష్ అప్ అయ్యి ప్రసాదం అనేది చేసుకోవాలి. అండ్ పిల్లలకు కూడా స్నాక్స్ అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి నేను మధ్యాహ్నం నుంచి అయితే ఈ వర్క్ అంతా చేసుకున్నాను. అంట్లు తోముకోవడము, బట్టలు ఉతుక్కోవడం, ఈ వర్క్ అంతా కూడా మధ్యాహ్నం నుంచి అనమాట. సో బట్టలు ఉతికేసుకున్నాను. అండ్ మీ అందరికీ ఒక చిన్న ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఏంటి అంటే నాకైతే ఎందుకో వ్లాగ్స్ అనేవి పెద్దగా ఇంట్రెస్ట్ లేదు చూపించడము. బట్ ఏంటంటే ఇన్స్టాగ్రామ్లో చాలామంది నన్ను అడిగారు. అండ్ నేను వాళ్ళని అడిగాను మీకు ఏం కంటెంట్ కావాలి అనేసి. సో నా ఫాలోవర్స్ అందరూ ఏం చెప్పారు అంటే మీరు వ్లాగ్స్ చేయండి, కుకింగ్ వీడియోస్ పెట్టండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అని చెప్పేసి సపోర్ట్ చేశారు. సో వాళ్ళ సపోర్ట్ వల్ల నేను వ్లాగ్స్ అయితే పెట్టడం జరుగుతుంది. బట్ ఏంటంటే నాకు వ్యూస్ సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు. సో మీరందరూ కూడా మంచిగా సపోర్ట్ చేయండి, అలా అయితేనే నేను కొంచెం ఇంట్రెస్ట్తో చేయగలను. ఎందుకంటే ఇంట్లో వర్క్ అంతా చేసుకుంటూ తర్వాత షూట్ చేసి వీడియో ఎడిటింగ్ చేసుకొని మళ్ళీ థంబ్నెయిల్ క్రియేట్ చేసేసుకొని ఇవన్నీ నాకు చాలా టైం పడుతుంది అనమాట. సో నాకు ఇంట్లో పని చేసేసరికి నేను చాలా టైర్డ్ అయిపోతున్నాను. అందుకే నేను యూట్యూబ్ని చాలా వరకు ఈ మధ్య చేయలేదు. సో మళ్ళీ రీస్టార్ట్ అయితే చేశాను, కేవలం అంటే కేవలం మీ సపోర్ట్ వల్లనే అనమాట. సో మీ అందరు సపోర్ట్ ఇస్తేనే నేను కంటిన్యూ చేస్తాను, ఇంకా లేకుంటే లైట్ తీసుకుంటాను. ఇక బట్టలన్నీ ఆరేసి ఇంకా పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాను అనమాట. అప్పుడు నాకు ఐడియా వచ్చింది, ఇంట్లో బత్తాయి పండ్లు ఎలాగో ఉన్నాయి కదా, సో వాటిని జ్యూస్ చేసి పెడదాం, పిల్లలు వచ్చి హాయిగా తాగేస్తారు అని చెప్పేసి. ఇక బత్తాకాయలు వచ్చేసి నేను 15 కాయలు తీసుకున్నాను ఫ్రెండ్స్. వాటిని హాఫ్గా కట్ చేసేసుకొని రసం అంతా నీట్గా పిండేసుకున్నాను. అండ్ ఇక్కడ ఈ రసంలోకి నేను 5 గ్లాసెస్ వాటర్ అనమాట. కరెక్ట్గా మేము 5 మెంబర్స్ ఉన్నాము, నేను, మా హస్బెండ్, మా ముగ్గురు పిల్లలు కలిపి 5 గ్లాసెస్ వాటర్ అనేది వేసి ఈ పిండుకున్న 15 కాయల జ్యూస్ ఏదైతే ఉందో అది కలిపేసి షుగర్ వేసేసి బాగా కలదిప్పేస్తాను అనమాట 2 గిన్నెల్లో నుంచి. సో ఇలా అయితే నేను జ్యూస్ చేస్తాను. అండ్ టేస్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది అనమాట, జ్యూస్ టేస్ట్ కూడా. అండ్ ఎలాగో అంతసేపు పని చేసేసాను కాబట్టి నేను కూడా ఒక గ్లాస్ అనేది ఇన్స్టెంట్గా తయారు చేసేసుకొని తాగేసాను. పిల్లల కోసం అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. అండ్ ఇంకా 3కి అంటే నార్మల్గా మిట్ట మధ్యాహ్నం స్నానం చేయకూడదు, 3 తర్వాత ఫ్రెష్ అప్ అవ్వచ్చు. సో ఇక నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి నీట్గా రెడీ అయిపోయాను అనమాట. అండ్ జ్యువెలరీ చూసారా ఎంత బాగుందో, నా శారీకి మ్యాచ్ అవుతుందని చెప్పేసి ఇలా రెడీ అయిపోయాను అనమాట సింపుల్గా. ఇంకా నా హెయిర్ స్టైల్ అయితే ఇంకా రెగ్యులర్ హెయిర్ స్టైల్ అదే. అండ్ ఇవేమంటారు శనగలు అంటారు కదా, అవి నేను మార్నింగ్ లేవగానే నానబెట్టాను అనమాట ప్రసాదం కోసం అని చెప్పేసి. ఇక తర్వాత ప్రసాదం కోసం నీట్గా వాష్ చేసేసి కుక్కర్లో వేసి ఉడకబెట్టేశాను. అండ్ ఉడికిన తర్వాత తాలింపు అయితే వేసాను అనమాట. బాండీలో కొంచెము పచ్చిమిర్చి, ఉల్లిపాయ అయితే వేయలేదు. ఉల్లిపాయ వేయొచ్చో వేయకూడదో తెలియదు ప్రసాదంలో కాబట్టి, అందుకని చెప్పేసి కారము, ఉప్పు అండ్ తాలింపు గింజలు వేసి నూనెలో వేయించేసి ఈ ఉడకబెట్టుకున్న శనగలు వేసేసి ప్రసాదంలా చేసేసుకున్నాను. ఇవి నేను గుడికి తీసుకెళ్తాను అనమాట దేవుడి కోసం. సో స్టీల్ డబ్బా అనేది నీట్గా వాష్ చేసేసి ఈ ఉడకబెట్టుకున్న ఈ శనగలు ఏవైతే ఉన్నాయో అవి ఆ డబ్బాలోకి అయితే వేసేసుకొని పక్కకైతే పెట్టేసుకున్నాను. అండ్ ఇక మా పిల్లలు కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది అనమాట. సో ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళని కూడా ఫ్రెష్ అప్ చేయించేసి గుడికి అయితే రెడీ చేశాను. చూసారా మళ్ళీ నాకు ఎన్ని అంట్లు పడ్డాయో. సో అవన్నీ ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత నైట్ వాష్ చేసుకుందాం అని చెప్పేసి ఇంకా పిల్లలకైతే ఫ్రెష్ అప్ చేయించేసి, యాక్చువల్గా మా వారికి 6కి డ్యూటీ, I mean roll call ఉందన్నమాట. సో 5:30 కల్లా మమ్మల్ని టెంపుల్ దగ్గర వదిలేసి ఇంకా ఆయన రోల్ కాల్ చూసుకుని వస్తారు. ఇక్కడ ఏంటంటే హారతి అనేది 6:15కి స్టార్ట్ అవుతుందన్నమాట, సాయిబాబా హారతి, భజన అంతా కూడా. అయితే కొంచెం ముందుగానే మమ్మల్ని అయితే టెంపుల్ దగ్గర వదిలిపెట్టి మా హస్బెండ్ అయితే డ్యూటీ దగ్గరికి అయితే వెళ్ళారు. ఇక బిట్టు బాబుని, చింటూ బాబుని, లాస్య అమ్మని ముగ్గురిని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ చేసేసాను స్నానం. ఇక వాళ్ళ డాడీ ఫ్రెష్ అప్ అవుతూ పిల్లలకు కూడా నీట్గా ఫ్రెష్ అప్ చేయించి పంపించారు. ఇంకా నేను వాళ్ళకి డ్రెస్సెస్ వేసేసి నీట్గా పౌడర్ కొట్టేసి హెయిర్ అంతా నీట్గా దువ్వేసి ముగ్గురిని నీట్గా రెడీ చేసేసాను అనమాట. ఇక్కడ మా బిట్టు బాబు చూసారా ఎంత టిప్ టాప్గా రెడీ అవుతూ ఉన్నాడో, బయటకంటే ఫస్ట్ ఉంటాడు అనమాట. అండ్ వాళ్ళ డాడీ వచ్చేసి సిటీ స్క్వేర్ మార్ట్కి తీసుకెళ్తాను అని చెప్పారనమాట. ఎలాగో నేను ఒక చిన్న ఫంక్షన్ ఉందన్నమాట మా మామయ్య వాళ్ళది. సో I mean మా మేనమామ వాళ్ళ కూతురికి పాప పుట్టింది. సో ఆ ఫంక్షన్కి వెళ్ళడానికి డ్రెస్ తీసుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నాను. సో ఎలాగో టెంపుల్కి వెళ్తున్నాం కదా, టెంపుల్ నుంచి వస్తూ వస్తూ అలా సిటీ స్క్వేర్ మార్ట్ కూడా వెళ్ళేసి అలా shopping చేద్దామని చెప్పేసి అయితే నీట్గా ఇంకా పిల్లలు కూడా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోతూ ఉన్నారు. అండ్ ముగ్గురికి నేను కొంచెం కొత్తగా డ్రెస్సెస్ వేసి నీట్గా రెడీ చేశాను అంటే ఖచ్చితంగా దిష్టి చుక్క అనేది పెడతాను అనమాట. మీరు ఇక్కడ గమనించినట్లయితే నేను ముగ్గురికి అయితే కాలికి చేతికి దిష్టి చుక్క అనేది కంపల్సరీ పెడతాను. అండ్ మా పాప చూడండి ఆల్రెడీ నాకు ఉంది మమ్మీ అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. ఉంటే ఉన్నిందిలే అని చెప్పి మళ్ళీ పెడతా ఉన్నాను. అండ్ ఇక బొట్టు అయితే సింపుల్గా 3 డాట్స్ అయితే పాపకు పెట్టేశాను. ఇంకెలాగో గుడికి వెళ్తున్నాను కాబట్టి సింపుల్గా అయితే ఇంట్లో పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. పటాలు అలా పువ్వులు తీసుకొచ్చి పెట్టేసి ప్రసాదం పెట్టేసి పూజ చేసేసుకొని, ఇక మా పాప వచ్చేసి బయట చూసారా ముగ్గు వేసింది, నక్షత్రం ముగ్గు అండ్ దీపం పెట్టేసింది అనమాట. సో ఈలోపు నేను వచ్చేసి తయారు చేసి పెట్టుకున్న ప్రసాదం బాక్స్ అండ్ వాటర్ బాటిల్, టవల్ ఇవన్నీ కూడా ఒక బ్యాగ్లో అయితే క్యారియర్ బ్యాగ్లో అయితే పెట్టేశాను. అండ్ పాప అయితే ఆయిల్ తీసుకొచ్చి అక్కడ పెట్టేస్తుంది. ఇంకా నేను పాప ఇద్దరం కలిసేసి ప్రసాదం తీసుకొని బయటకైతే వెళ్తున్నాం అనమాట. ఇంకా మా వారైతే బండి రెడీగా పెట్టేశారు. సో ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇదే అనమాట టెంపుల్, సాయిబాబా టెంపుల్. సో చెప్పులన్నీ బయట వదిలేసి ఇంకా గుడి లోపలికి అయితే వెళ్తున్నాము. అండ్ మా హస్బెండ్ వచ్చేసి మమ్మల్ని గుడి దగ్గర వదిలిపెట్టారు.
ఇక గుడికి లోపలికి వెళ్ళే ముందర బయట తులసి చెట్టు ఉందన్నమాట. సో ఎంత బాగుంది తెలుసా తులసి చెట్టు అంటే ఫ్రెండ్స్, చాలా బాగుంది. అండ్ అక్కడైతే ఒక 5 ప్రదక్షిణలు చేసేసి తులసమ్మకు కూడా నమస్కారం చేసుకున్నాను. అండ్ ఇప్పుడు మీకు తులసి చెట్టు చూపిస్తాను, ఒకసారి మీరు చూడండి. చాలా అంటే చాలా బాగుంది అసలు, ఎంతో ఫ్రెష్గా అంత పెద్దగా ఉందో తెలుసా. ఇంకా గుడి లోపలికి అయితే వెళ్ళాము. వెళ్ళగానే పూజారి దగ్గరికి వెళ్ళి ప్రసాదము అన్నీ కూడా స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టమని చెప్పేసి హారతి అయితే తీసుకున్నాము. పోగానే అయితే ప్రసాదం స్వామివారి పాదాల దగ్గర అయితే పెట్టారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి హారతి ఇచ్చారు. అయితే 6 కానీ 6:15 కానీ ఏంటంటే సంధ్యా సమయం అప్పుడు కరెక్ట్గా కుంకుమార్చన అనేది చేశారనమాట. సో హారతి తీసుకున్న తర్వాత కాసేపు కూర్చోమన్నారు. కూర్చున్న తర్వాత ఇంకా మళ్ళీ కరెక్ట్ టైం అవ్వగానే కుంకుమార్చన అనేది మొదలు పెట్టారు. సో ఇంకా కుంకుమార్చన చేస్తున్నానమ్మా రండి అంటే వెళ్ళి కుంకుమార్చన అనేది చేయించామన్నమాట. గోత్రనామాలు చెప్పేసి అర్చన అనేది చేయించేసాము. అండ్ దేవుడికైతే నమస్కరించేసుకొని ఇంకా భజన అయితే స్టార్ట్ అవబోతుంది. ఫస్ట్ అయితే ఏంటంటే సాంబ్రాణి పొగ వేసి స్వామి చుట్టూ తిప్పి తర్వాత వచ్చిన భక్తులందరికీ కూడా ఆ సాంబ్రాణి హారతి అనేది కూడా తీసుకోవాలన్నమాట. ఇక్కడ మా హస్బెండ్కి అయితే ఇచ్చారు. సో ఇంకా ఆయన అయితే అందరికీ ఆ సాంబ్రాణి హారతి అనేది ఇస్తున్నారు. ఇంకా నెక్స్ట్ అయితే భజన స్టార్ట్ అయింది ఫ్రెండ్స్. సో సాయంత్రం హారతి అనమాట ఇది. ఇక్కడ మీరు చూడొచ్చు, స్వామి వారికి అయితే హారతి అయితే ఇస్తున్నారు సాయిబాబాకి. సో స్టార్టింగ్ హారతి మొదలు పెట్టిన దగ్గర నుంచి ఆ రేడియో అయితే పెడతారనమాట శ్లోకాలు. అండ్ అందరికీ కూడా బుక్స్ ఇస్తారనమాట. ఇంకా సాయంత్రం హారతికి సంబంధించిన భజన శ్లోకాలు ఏవైతే ఉన్నాయో మొత్తము 4 5 ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ మనకి 40 మినిట్స్ పడుతుంది ఫ్రెండ్స్ భజన అంతా చేసేసరికి. ఇంకా స్వామివారికి హారతి ఇస్తున్నారు. వచ్చిన భక్తులందరూ కూడా నిలబడుకొని భజన అనేది చేస్తూ శ్లోకాలు అనేవి పాడుతూ ఉన్నారనమాట. అయితే నిజంగా చెప్పాలి అంటే సాయిబాబాకి ఇచ్చేటప్పుడు హారతి ఆ శ్లోకాలు ఏవైతే ఉన్నాయో అవి అసలు ఎంత బాగుంటాయంటే అంత రిలీఫ్గా ఉంటుంది, అంత పీస్ఫుల్గా ఉంటాయి అనమాట. కాకపోతే పిల్లలు ఉంటే మాత్రం భలే విసిగిస్తారు ఫ్రెండ్స్. మా బిట్టు బాబు అయితే నన్ను అక్కడ కూడా విసిగిస్తూనే ఉన్నాడు. ఇంకా హారతి అయితే అయిపోయింది. ఇంకా అందరూ కూడా హారతి తీసుకొని స్వామివారి యొక్క పాదాలకు దండం పెట్టుకొని అయితే ఇంకా బయటకు వచ్చేస్తారు. బయటకు వస్తూ ఉంటే మా బిట్టు బాబు గంట కొడతాను అంటే వాళ్ళ డాడీ అయితే గంట కొట్టేస్తున్నారు. ఇంకా తీసుకున్న ప్రసాదం అయితే అందరికీ మా పాప అయితే ఇస్తాను అని చెప్పి అందరికీ ఇస్తూ ఉంది. అండ్ ఈవెన్ మాకు కూడా ఇచ్చింది. మేము కూడా తినేసి కాసేపు కూర్చొని ఇంకా కిందికి అయితే వచ్చాము. కింద ప్రసాదం అయితే పెడతారనమాట. ఎవరు ఏ ప్రసాదం తెచ్చి ఇక్కడ నిలబడుకొని అందరికీ పెట్టొచ్చు అనమాట. ఇంకా మా పాప నేను పెడతాను నేను పెడతాను అని చెప్పేసి మా పాప అయితే అందరికీ ప్రసాదం అయితే పెడుతూ ఉంది. అండ్ ఇంకా పులిహోర ఏమో పెట్టారనుకుంటాను. ఇంకా మా పిల్లలు ఒక సైడ్ కూర్చొని పులిహోర తింటూ ఉన్నారు. అండ్ నేను కూడా కొంచెం తీసుకొని తిన్నాను. అండ్ మేము తెచ్చుకున్న ప్రసాదం అయితే అందరికీ పంచాము. కొంచెము ఇంటికి తీసుకెళ్ళాలి కాబట్టి స్వామి యొక్క ప్రసాదం అయితే తీసుకున్నాం అనమాట. అండ్ ఇంకా అక్కడ నుంచి షాపింగ్ మాల్కి వచ్చేసాం. ఇదే సిటీ స్క్వేర్ మార్ట్ అనమాట.
ఇక్కడ ఏంటంటే మనకి ఏ బ్రాండ్ కావాలంటే ప్యాంటలూన్స్ కానివ్వండి, ట్రెండ్స్ కానివ్వండి, మ్యాక్స్ ఫ్యాషన్స్ కానివ్వండి, అన్ని రకాలైతే ఉంటాయన్నమాట. సో మనకి ఏ బ్రాండ్లో కావాలో ఆ బ్రాండ్లో మేమైతే ట్రెండ్స్కి వెళ్దామని చెప్పేసి పిల్లల బట్టలు చూడాలని వెళ్ళాము. అండ్ మా పిల్లల బర్త్డేస్ ఉన్నాయన్నమాట. ఆగస్ట్ 7th పాపది అండ్ ఆగస్ట్ 14th బాబుది. సో ఏమన్నా చూద్దామని చెప్పేసి అయితే వెళ్ళాము. అండ్ ఇంకా పుట్టిన పాపకి ఒక మంచి ఫ్రాక్ తీసుకుందామని కూడా చూసామన్నమాట. అండ్ మా పిల్లలైతే షూస్ చూస్తూ ఉన్నారు. ఇక్కడ నేను చిన్న చిన్న ఫ్రాక్స్ చాలా క్యూట్ ఉన్నాయి friends. Pink colour, navy blue అయితే సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. అండ్ ఫైనల్గా నావీ బ్లూ తీసేసుకుందామని ఫిక్స్ అయిపోయాను. బట్ ఏంటంటే అవి బాగా నెట్ క్లాత్ అనమాట, పిల్లలకి కంఫర్ట్ ఉంటుందో లేదో, పుట్టిన పిల్లలు కదా, వేసినా కూడా వాళ్ళకి యూజ్ ఉంటుందో ఉండదో అని చెప్పేసి మళ్ళీ ఏం ఆలోచించాను అంటే కాటన్లో చూద్దామని చెప్పేసి ఈ పింక్ కలర్ ఉంది కదా, ఇది కాటన్ ఫ్రాక్. అండ్ ఇది వచ్చేసి కొంచెం smooth and soft tussar silk అనమాట, అది కూడా చాలా బాగుంది. ఇంక ఇవి రెండు ఫైనల్ చేసుకున్నాను. క్లాత్ అయితే మాత్రం రెండు సూపర్ ఉన్నాయి, చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉన్నాయి. ఒకటి గ్రాండ్ లుక్ ఉంటుంది, ఒకటి చాలా సింపుల్గా ఉంటుంది. సో ఈ రెండిట్లో ఫైనల్ చేసుకోవాలి. అండ్ ఈలోపు మా పిల్లలు అయితే షూస్, చెప్పల్స్ ఇంకా చూస్తూ ఉన్నారు. మా పాప అయితే చెప్పులు తీసుకుంది. ఇక మా బిట్టు బాబు అయితే షూ షూ అనేసి వైట్ షూస్ అక్కడ చూసిన వాడు పట్టుకున్నవి తీసుకున్నాడు. ఇంకా మా చింటూ బాబు రెండు జతలు షూ అయితే తీసుకున్నారు. సో ముగ్గురికి అయితే షూస్, చెప్పులు తీసుకున్నాం. అండ్ పిల్లలకి డ్రెస్సెస్ నాకేమైతే ఏం నచ్చలేదు, బేబీస్కి అయితే చాలా బాగున్నాయి. అండ్ నాకు వచ్చేసి ఏవి దాంట్లో నెయిల్ పాలిష్లు బాగా కనిపించాయి అనమాట. ఒకటి గ్లిమ్మర్ అండ్ ఏవి బ్రాండ్లో అయితే 2 తీసుకున్నాను అనమాట, ఆఫర్లో ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇంటికి వచ్చేసాము. సో ఇంటికి వచ్చిన తర్వాత దోశ పిండి ఉంటే దోశ అయితే వేసేసాను. అండ్ చట్నీకి అయితే పప్పులు వేయించుతూ ఉన్నాను. సో రెండు ఒకవైపు అవుతూ ఉన్నాయి. ఈలోపు నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని నా పనులు నేను చేసుకుంటూ ఉన్నాను అనమాట. కొన్ని అంట్లు ఉన్నాయి, సాయంత్రం తోమలేదు, సో అవి తోమేసుకుంటూ ఉన్నాను. ఇంకా మా పిల్లల్ని హోంవర్క్ రాసుకుంటామంటే రాసుకుంటూ ఉన్నారు. బిట్టు బాబుని రాయమంటే చూసారు అలా పడుకున్నాడు, పెన్సిల్ పట్టుకుని బుక్ ఏం పక్కన వేసేసి. ఇంకా వీళ్ళిద్దరు హోంవర్క్ రాసుకుంటూ ఉన్నారు. అండ్ హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇక దోశ అయితే వేసాను. పిల్లలు అండ్ మా హస్బెండ్ అందరు తిన్నారు. ఇక నేను కూడా ఒక 2 దోశ వేసుకొని చట్నీ వేసుకొని తినేసి ఇంకా అన్ని లైట్స్, చిమ్నీ లైట్, చిమ్నీ అన్నీ ఆఫ్ చేసేసుకొని నీట్గా ఎక్కడక్కడ పెట్టేసుకొని ఇంకా పడుకుందాం అని చెప్పేసి అయితే వెళ్ళాను. ఇంకా మా హస్బెండ్ అయితే బయట వాకింగ్కి వెళ్ళారనమాట. ఇక పిల్లల్ని అయితే పడుకోమని చెప్పి చెప్తూ ఇంకా లైట్స్ అన్నీ, ఫ్యాన్స్ అన్నీ ఆఫ్ చేసేసి బెడ్రూమ్లోకి అయితే వెళ్ళాను. అండ్ మా పిల్లలు నేను వెళ్ళేసరికి పడుకున్నారు సైలెంట్గానే. ఇంకా నేనే వెళ్ళి బాయ్ చెప్పండి రా, గుడ్ నైట్ చెప్పండి రా అని చెప్పేసి చెప్తున్నాను. సో మా బిట్టు బాబు అయితే మీకు బాయ్ చెప్తూ, గుడ్ నైట్ చెప్తూ అండ్ ఫ్లయింగ్ కిస్ కూడా ఇచ్చేస్తున్నాడు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ థర్స్డే రోజు వ్లాగ్. సో ఆ రోజు అయితే ఇలా గడిచిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, take care.